ఈరోజు మే 27, 2025 మంగళవారము, శని జయంతి. శని జయంతి సందర్భంగా నల్ల వస్త్రాలు ధరించడం, శని పూజలు చేయడం, శనైశ్చర మంత్రాలు మరియు స్తోత్రాలు పఠించడం ఉత్తమం. వీలైన వారు నల్ల వస్త్రాలు, బెల్లము, నల్ల నువ్వులు దానమిచ్చుకోవచ్చు. శని ధర్మపాలకుడు. గ్రహరీత్యా నీచంలో ఉన్న చెడు చేయనంత వరకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ రోజున శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ని దర్శించడం ఉత్తమం. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శని దగ్గర దీపాన్ని వెలిగించి నల్ల వస్త్రాన్ని, బెల్లము, నల్ల నువ్వులు సమర్పించుకోవాలి. వీలు కాని వారు స్తోత్రాలు జపించడం, నామస్మరణ చేయడం, ఓం శనైశ్చరాయ నమః మంత్రాన్ని జపించడం మంచిది. శ్లోకము: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. కలియుగమందు నామస్మరణ గొప్పది. అందరూ స్మరించి సర్వశుభాలను పొందాలని ఆశిస్తున్నాము. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.